ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 4000 రూపాయలనైతే జమ చేయబోతోంది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకం ద్వారా మనకు వారి యొక్క ఖాతాల్లోకి డబ్బులు అయితే వేస్తూ వస్తుందన్నమాట. విడతకు 2000 రూపాయల చొప్పున 3 విడతల్లో 6000 రూపాయలనైతే వేస్తూ వస్తుంది. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా 16 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 17వ విడత విడుదల చేయడానికి కూడా ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. ఈ నేపథ్యంలోనే గతంలో విడుదల చేసినటువంటి 16వ విడత ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తాజాగా డబ్బులు అయితే వేస్తుందండి. ఇక ఎన్నికల కోడ్ ఉండడం వల్ల తాజాగా మనకు కొన్ని రోజుల పాటు కూడా మనకు డబ్బులు అయితే జమ కాలేదు రైతుల ఖాతాల్లోకి. ఇప్పుడు తాజాగా డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఒకసారి మీరందరూ కూడా బ్యాంక్ ఖాతాను చెక్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈకేవైసీ మరియు అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోమని చెప్పడం జరిగింది. ఇక ఈ విధంగా ఎవరైతే చేసుకుంటారో వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒకేసారి రైతుల ఖాతాల్లోకి 4000 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.